ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ నెల. ఈ మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? కర్కాటానికి చంద్రుడు వాళ్ళ తాలూకా ఎలా ఉంటుందంటే భాగ్యంలో శని, ఆ మధ్యన అష్టంలో శని ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. అష్టంలో రాహు ఉన్నాడు. అష్టమ శని కంటే రాహు చాలా ప్రమాదకరం. ఏది ఏమైనా ఫోర్స్, దానికి వాళ్ళకి ఫోర్స్ ఉంది. ఆ ఫోర్స్తోనే ముందుకు నెట్టుకుంటూ పోతున్నారు. అష్టమాధిపత్యంలో శని, భాగ్యస్థానంలో గురుడింట్లో ఉన్నాడు. చూడండి ఎలా ఉన్నాడంటే ధనానికి ఇబ్బంది కలిగించే పరిస్థితులు లేకపోలేదు. మంచి పొజిషన్లో తీసుకొచ్చి ఒక ఇల్లు కడుతున్నాం అనుకోండి, గృహ నిర్మాణం చేస్తున్న సమయంలో దగ్గర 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 వచ్చిన టైంలోనే మనకు లోన్ వస్తుంది, లేదంటే మన డబ్బులు రావాల్సి ఉన్నాయి, వస్తున్నాయి, ఆ వస్తే ఆ పని అయిపోద్ది అన్న టైంలో ఆగిపోతుంది, దగా అయిపోతుంది, వచ్చింది పోతుంది, రావడం మానేస్తుంది. అటువంటి ఆటంకాలని మనకి ఎలాగుంటుంది, చాలా ఇబ్బంది అవుతుంది కదా. అటువంటి ఆటంకం పడితే చెప్పుకోలేనటువంటి ఇబ్బంది ఉంటుంది. అలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. పంట పొలం పట్టుకున్నటువంటి రైతు మధ్యకాలంలో ఇబ్బంది పడ్డాడు. ఏలినాటి శని ప్రభావంలో చాలా ఇబ్బంది పడ్డాడు. అష్టమ శని ఉన్నప్పుడు ఇలాగ అలాగా ఇబ్బంది పడలేదు, చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ ఇబ్బందుల్ని దాటి ఇప్పుడు ఏదో ఊపిరి పీలుస్తున్న సమయంలో ఏదైనా శుభకార్యాలు చేద్దాం. ఇంట్లో మరి ఆడపిల్లలు ఉంటే పెళ్ళి చేయాలి కదా, యుక్త వయసు వచ్చిన వాళ్ళకి వివాహం చేసే భాగ్యం ఉండాలి కదా. పెళ్లి చేద్దాం, పెళ్లి సంబంధాలు కుదిరే అన్నీ అయిపోయి అన్న టైంకి ఏదైనా భూమో లేకపోతే ఏదో అమ్ముకోనో లేకపోతే చేసి ఆ పిల్ల కట్న కానుకలు ఇచ్చుకోనో చేద్దాం అన్న టైంకి దగ్గరకు వచ్చి ఏదో ఇబ్బందులు ఏదో ఇబ్బందులు ఆటంకములు ఏర్పడుతున్నాయి. అటువంటి ఆటంకములు కర్కాటక రాశి వారికి ఎదురవుతున్నాయి. ఎందుకంటే రాహు చాలా బలవంతుడు, ఛాయాగ్రహం. ఆ రాహు చేసినటువంటి పని సామాన్యమైన పని కాదు. వీడు శని కంటే డేంజర్. శని మా శని కొద్దిగా హెచ్చరికలు చేస్తాడు కానీ నలక్క జిత్తని పెడి. అందుకంటే రాహు దశలో అష్టమాధిపత్యం ఉన్నప్పుడు జోదము, పేకాట, ఏదైనా ఇతర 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 వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది. తాగుడు బానిస అయిన వాళ్ళు, పేకాడికి బానిస అయిపోయిన వాళ్ళు, జోదానికి బానిస అయిపోయిన వాళ్ళు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు, చరిత్రలో హీనులు అయిపోయారు, పైకి రాలేకపోయారు. ఈ అష్టమ రాహు ప్రభావం చాలా ఇబ్బంది పెడతాడు. అందుచేత మనం ఏదైనా సరే చాలా జాగ్రత్త అవసరం. కర్కాటక రాశి వారికి నేను అదే చెప్తాను, సరదా ఏంటి, సరదాగా ఆడుకుంటున్నాను అంటే మా దగ్గరకు వస్తుంటారు కదా. సరదా ఏంటి నాయనా, సరదాగా ఆడుకుంటున్నాం. నేనేమో షేర్ మార్కెట్లో డబ్బు షేర్ మార్కెట్లో డబ్బు పెట్టుకుంటున్నావు, జోదం చేసుకుంటామని నాకు అనవసరం. షేర్ మార్కెట్లో లాభదాయకంగా ఉంటుందా, షేర్ మార్కెట్లో ఎంత డబ్బు పెడతాను, డబ్బు పెడుతుంటే నాకు ఆ మధ్యన కొద్ది దెబ్బతిన్నానండి, షేర్ మార్కెట్ షేర్ మార్కెట్ గురించి మేము చెప్పము, నేను చెప్పను, మిగతా వాళ్ళు ఎవరు చెప్పుకుంటే చెప్పుకుంటారు. నాకు అదేముందంటే అప్పలంగా వచ్చిన ధనం గురించి నేను చెప్పను. నువ్వు కష్టపడుతున్నావు, సంపాదిస్తున్నావు, డెవలప్మెంట్ అవుతున్నావు, అంతే. అర్ధాంతరంగా లక్ష్మీదేవి వస్తుందంటే దాని మీద అది ఒక రకమైనటువంటి మోసమే కదా. షేర్లు కొనుక్కోవడం, షేర్లు అమ్ముకోవడం, షేర్ అదొక రకమైన బిజినెస్. అది చేసేవాళ్ళు చేస్తారు. అది లాభదాయకంగా ఉంటుంది ఒకరోజు, ఒకరోజు నష్టదాయకంగా ఉంటుంది, ఏడిపిస్తుంది, నవ్విస్తుంది. అంతా లాభాలంటే ప్రతి ఒక్కడు ఇంకేం పని చేయడు. రైతు రైతు పని చేయడు, వ్యాపారస్తులు వ్యాపారం పని చేయరు. ఇంకేముంది, ఒక్కొక్కరు ఒక కంప్యూటర్ పెట్టుకొని షేర్ ట్రేడింగ్ చూసుకుంటారు. ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ చూసి పెట్టుబడి పెట్టుకోవడం, లాక్కోవడం, లేకపోతే లాక్కోవడం. ప్రభుత్వమే మోసం నేర్పుతుందండి. ఇది మామూలు మామూలు మోసం కాదు. ఇలాంటివన్నీ అరికట్టేది ప్రభుత్వం చెయ్యాలి. చేయవలసిన పని చేయట్లేదు. ప్రజల్లో ఏముందంటే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కోవాలి, ఏదో రకంగా డబ్బులు లాక్కోవాలి, వాళ్ళు ఒక పార్ట్నర్షిప్లో షేర్లో లాక్కోవాలి. ఇదంతా అనవసరం అనుకో. ఈ కర్కాటక రాశి వారికి అటువంటి ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి షేర్లో పెట్టడం, డిపాజిట్లో పెట్టడం, వడ్డీలకు ఇవ్వడం ఇవన్నీ అలవాటు కాబట్టి వాళ్ళ గురించి నేను చెప్పగలుగుతున్నాను. అయ్యా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. డబ్బుని ఎప్పుడు కూడా మిమ్మల్ని తస్కరించే వాళ్ళు మీ చుట్టూ ఉంటారు, తస్మాత్ జాగ్రత్త. డబ్బుని డబ్బుని ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేదంటే అది జారిపోతుంది, ఏ విధంగా జారిపోతుందో తెలియదు. ఓ పది రూపాయలు రావడం కష్టం కానీ పది రూపాయలు పోవడం చాలా సింపుల్. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు కొన్ని ఇబ్బందుల్లో ధనాన్ని పోగొట్టుకుంటారు, చాలా జాగ్రత్త అవసరము అని చెప్తున్నాం. అష్టమ రాహు ప్రభావం వల్ల. అయితే కర్కాటక రాశి వారు ఏదైనా కొనుక్కుంటే, బంగారం కొనుక్కున్నా, భూమి కొనుక్కున్నా, ఏది కొనుక్కున్నా అది అభివృద్ధిలోకి వస్తుంది. నిరుద్యోగులకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు మంచి దగ్గ దగ్గరికి అవకాశాలు, మంచి అవకాశాలు వస్తాయి. అవకాశం బట్టి ఏముందంటే ఏదైనా బ్యాక్ డోర్లో డబ్బులు ఖర్చు పెడదాం అన్న పరిస్థితుల్లో ఏవైనా జరిగితే ధనం విపరీతంగా పోతుంది, జీరోలోకి వస్తుంది. మీ ప్రతిభకి మీకు ఉద్యోగం దొరకాలి కానీ మీకు ప్రతిభ ప్రతిభ ఉన్నా మీరు ఏదో ఖర్చు పెడతాను, బ్యాక్ డోర్లో తెచ్చుకుంటాను అంటే మోసపోతారు. జాగ్రత్త, చాలా జాగ్రత్త. మిమ్మల్ని నమ్మక ద్రోహం చేస్తారు, ధనాన్ని తస్కరింపజేస్తారు. చాలా జాగ్రత్త అవసరం. ఆరోగ్యం గురించి కూడా చాలా జాగ్రత్తగా తీసుకోండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళలు కానీ పురుషులు కానీ ఔషధ చేసే చేసేవాళ్ళు, ఏదంటే వాళ్ళకి చాలా జాగ్రత్త, దీర్ఘ రోగులు ఉన్నారనుకోండి, వాళ్ళు చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇదేంటంటే మార్గశిర మాసం చాలా అవసరం, ఆవశ్యకత్వం అనేది. ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యం అశ్రద్ధ చేయకండి. అనుకోలేని ప్రమాదాలను చవి చూసే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి సోమవారం ఏకవార అభిషేకం చేసుకోండి. తర్వాత మృత్యుంజయ జపం వీలైనంత వరకు కూడా మృత్యుంజయ జపం ప్రతి గృహస్థుడు కూడా చేసుకున్నట్టుగైతే చాలా మంచిది. త్రయంబకం దయామయ సుగంధి పుష్టివర్ధనం ఉర్వారకమివ వందనాత్ మృత్యోర్ మృత్యుయమామృతాత్. అలాగా ఎంతో కొంత ఓ పదకొండు సార్లు, ఇరవై ఒక సార్లు, ఇరవై రెండు సార్లు ఉదయం లేచిన తర్వాత అది చేసుకోవడం, ఓం నమ శివాయ పంచాక్షరి చేసుకోవడం, సూర్య నమస్కారం చేసుకోవడం, ఇలా కొంత చేసుకున్నట్టుగైతే ఆరోగ్యం బాగుంటుంది, అన్ని విధాల లాభదాయకంగా ఉంటుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓ.